ఇది సర్వేపల్లి కాదు, ఇది కావలి అని నెల్లూరులో ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఈవీఎం కూటమికి సంబంధించిన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఆ ప్రెస్ మీట్లో ఆయన పేరు కొత్తగా నిప్పు అని నామకరణం చేసుకున్నారు. ఈ నిప్పు గారు ఆ మీడియా సమావేశంలో మా పార్టీ అధ్యక్షుడు మా పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని, గోవర్ధన్ రెడ్డి నువ్వు ఎందుకు వచ్చావు, నీకు కావాలో ఏం పని అని చెప్పి ప్రశ్నించారు. ఆయన నిప్పు గారు, కావాలేమన్నా చంద్రబాబు లోకేష్ నీకు రాసిచ్చిన జాగిరా, లేకపోతే కావాలేమన్నా వేరే దేశంలో ఉందా, వీసా పాస్పోర్ట్ చూపించుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా ఉందా? కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఒక మాజీ మంత్రి, ఒక senior M L A, Y S R Congress party జిల్లా అధ్యక్షులు. ఆయన ఈ జిల్లాలోనే కాదు, కావలి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది. ఆయనకి బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగంకి సంబంధించిన హక్కు ఉంది. మీ పార్టీ నిర్మించినటువంటి రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంలో బహుశా ఆ హక్కు ఉండకపోవచ్చు. మీరు చేసే అక్రమాలు, మీరు చేసే దౌర్జన్యాల వల్ల, సమయభావం వల్ల మీరు తెలుసుకోకపోయి ఉండొచ్చు. దయచేసి ఒక పది నిమిషాలు కేటాయించండి. పది నిమిషాలు కేటాయిస్తే ఆయన మీద ఎవరు అక్రమ కేసులు పెట్టారు, ఎవరు అక్రమంగా నిర్బంధించేలాగా చేశారనేది మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై రెండు అని చెప్పి నోటుకొచ్చినటువంటి టౌన్ బస్ నంబర్లన్నీ చెప్పాడు. చెప్పి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అక్రమాలు చేస్తున్నారు అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. ఆయన నిప్పు ఎన్నికలు జరిగే సంవత్సరం ముందు దాకా కూడా మా పార్టీలోనే ఏడ్చావు కదా, అప్పుడు తెలీదా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మంచి వ్యక్తి కాదని, ఆయన అక్రమాలు చేస్తారని చెప్పేసి అప్పుడు తెలీదా? అప్పుడు దాకా నీ నోటితో నువ్వే పొగిడేవు కదా చాలా సభల్లో, చాలా దగ్గరలా.
మీరు ఏ విధంగా ఎంపీపీగా గెలిచారు, మీరు ఏ విధంగా సుబ్బానాయుడు గారికి వెన్నుపోటు పొడిచారు, మీరు ఏ విధంగా అక్రమ మైనింగ్ చేస్తున్నారు, ఇలాంటి విషయాల్లోకి మేము పోదలుచుకోలేదు. నాయకుడు ఒక ప్రెస్ మీట్ కానీ ఒక స్పీచ్ కానీ ఇస్తున్నాడంటే జిల్లా కాదు, యావత్ రాష్ట్రంలో కూడా అందరూ అందరూ ప్రజలు ప్రశంసిస్తారు. మీరు ఈ చౌకబారు మాటలు, ఈ చౌకబారు వ్యాఖ్యలు చేయడం మానాలని చెప్పేసి మేము ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.